V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సో ఎంత సంపాదిస్తున్నావు అని ఈ ప్రమోషన్స్ నుంచి ఒక నెలకి?
నా దగ్గర నేను మిమ్మల్ని ఇక్కడికి ఇంటర్వ్యూ రావడానికి కూడా మిమ్మల్ని అడిగా ఛార్జెస్‌కి.
<chuckles>
అడిగాం మేము ఇటు ప్రొవైడ్ చేయమంటే
ఎంత సంపాదిస్తుంటే మిమ్మల్ని అడుగుతాను. అది.
బట్ సాయి, మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్ మీద మానిటైజేషన్ ఉంది, ప్రతి వీడియో మినిమం ఫైవ్ ల్యాక్స్ అయితే మ్యాండేటరీ వెళ్తుంటుంది.
మ్యాండేటరీయా?
హ్మ్.
అంటే లేదండి. అయ్యో
<chuckles> మీరు ఎంత సంపాదిస్తున్నారు ఒక నెలకి? మీ యూట్యూబ్ నుంచి రెవెన్యూ ఎంత? ప్రమోషన్స్ పక్కన పెడితే.
అది ఎట్లా చెప్పాలి మీకు, లైక్ అది డిపెండ్ అనమాట. నేను ఏంటంటే షార్ట్ వీడియోస్కి ఒక వీడియోకి నాకు తెలిసి around four fifty rupees five hundred rupees వస్తుంది ఒక షార్ట్ వీడియోకి.
హ్మ్. హ్మ్.
షార్ట్స్ ఒక ట్వంటీ అట్లా పెడతా మంత్లీ, అప్పుడు ఎంత అవుతుంది అది? ఫైవ్ హండ్రెడ్ కూడా రాదు. ఫైవ్ హండ్రెడ్ అని అంటున్నాను ఏంటి నేను?
వన్ మిలియన్ షార్ట్ వ్యూస్‌కి
వన్ మిలియన్ షార్ట్ వ్యూస్కి ఎంత వస్తాయి? ఫైవ్ హండ్రెడ్ కూడా రాదా? టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వస్తాయి.
హ్మ్.
త్రీ హండ్రెడ్ రూపీస్ వేసుకోండి, త్రీ హండ్రెడ్ ఇంటూ ట్వంటీ ఎంత?
సిక్స్ సిక్స్ థౌజండ్ అంతే.
Six thousand rupees. నేను లాంగ్ వీడియోస్ పెద్ద పెట్టను, ఒకటో రెండో పెడతా, లేకపోతే మూడు నాలుగు పెడతా అంతే.
ఆ! హ్మ్.
ఇంక వాటికి కూడా పెద్దగా రాదు. అది డిపెండ్స్, అది మనం చెప్పలేం. మనం పెట్టే వీడియో లెంత్ని బట్టి, యాడ్ రెవెన్యూ దానికి ప్లే యాడ్స్ బట్టి.
అంటే మీ కామెంట్స్‌లో స్టార్ట్ చేసినప్పుడు ఒక బైక్ ఉండే సాయికి.
ఏది
ఒక బైక్ ఉండింది.
స్కూటీ.
బుల్లెట్ కదా
ఆ! బుల్లెట్.
బుల్లెట్ స్టార్ట్ చేసినప్పటికే ఉంది మీకు.
అసలు నేను స్టార్ట్ చేసిన ఫస్ట్ వీడియోలో బుల్లెట్ తోటి.
యాహ్! యాహ్! బుల్లెట్ అది గీత ఒకటి పడిందని చెప్పి నాకు గుర్తుంది. తర్వాత కారు వచ్చింది సాయికి. మంచి పెద్ద ఇంట్లోకి మారిపోయాడు సాయి.
నాకు ఎప్పుడు వచ్చింది కారా? నేను ఎప్పుడు?
కార్లో తోలు
అది నాది కాదు, ఒరే కేదరన్న కారు రా.
హ్మ్.
నా కారు లేదు. అయ్యయ్యో కేదరన్న కారు అది.
లేదా? మరి ఆన్సర్ చెప్పరా మీరు మిమ్మల్ని అడిగే వాళ్ళకి?
అయ్యో వాళ్ళకి తెలుసు కదా నా కారు తోలడం కూడా రాదు, అది ఆటోమేటిక్ కాబట్టి దానికి అది గేర్ ఉండదు, నెట్టేసి వెళ్ళిపోద్ది.
హ్మ్. అంటే మనం యూట్యూబ్‌లో చాలా మంది ఇల్లులు కొనేసుకున్నాం, బంగ్లాలు కట్టేసాం, కార్లు కొనేసాం అని పెడుతుంటారు కదా!
అయ్యో నేను ఉండేది రెంట్ హౌస్ అండి,
టాప్ క్రియేటర్ మీరు.
నెల్లూరు.
రెంట్ హౌస్ నేను ఉండేది.
Rent house.
Maintenance రెండున్నర వెయ్యి రెంట్ హౌస్, రెంట్ వేసిన బిల్లులు కూడా పెడతా,
మాది చిన్న హౌసే.
Own house.
Own house కానీ చిన్న రేకుల ఇల్లు.
But own house.
Own house అంటే ఇదో ఈ రూమ్ అంత ఉంటది అంతే.
<chuckles>
నే ఏదో అనుకుంటున్నారు మీరు.
ఆ!
సి మాకేంటంటే సి నేను కాదనట్లా, వాడికి ఛాన్స్ ఉంది, నాకు ఛాన్స్ ఉంది.
మా గెటప్పులు చూసి మమ్మల్ని అపార్థం చేసుకున్నారు. ఆ!
హ్మ్.
కాకపోతే కరెక్ట్ కాదని ఆగిపోతున్నాం. కానీ కరెక్ట్ అంటే కరెక్ట్ వేలో కూడా సంపాదించవచ్చు భయంకరంగా.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు బెట్టింగ్ చేస్తే ఎంత? కోట్లు.
బెట్టింగ్ బెట్టింగ్ మా పెద్ద అస్సలు వద్దులే.
ఒక కోట్లో సంపాదించొచ్చు.
కానీ
అందుకని చెప్పి
మా బెట్టింగ్‌లే చేయాలంటే మీకు మంచి మంచి నార్మల్ ప్రమోషన్స్ ఎక్కువ వస్తాయి
వస్తాయి. ఆ!
ఉన్నాయి
వస్తొస్తాయి.
కదా!
ఉన్నాయి బట్ మా కాన్సెప్ట్ ఏంటంటే చెప్పాను కదా ఇందాక మీకు, చాలామంది క్రియేటర్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఇన్స్టాగ్రామర్సే స్టార్ట్ చేస్తారు. ఒక్క లోకల్ పేజ్ ఉంటుంది, ఫర్ సపోజ్ నెల్లూరుకి సంబంధించిన ఒక లోకల్ పేజ్, నా భయంకరమైన ఫ్రెండ్, అతనికి అరౌండ్ వద్దులే సబ్స్క్రై ఫాలోవర్స్ చెప్పినా మళ్ళీ ఎందుకు రిస్క్.
హ్మ్.
ఎంత వస్తుంది రఫ్గా మంత్లీ గెస్ చేయండి లోకల్ పేజ్కి,
లోకల్ అంటే ఏదో
ఒక నెల్లూరు లోకల్ పేజ్కి.
ఓ థర్టీ థౌసండ్ ఒక థర్టీ థౌసండ్
ఆ?
అది మీరు అనుకునేది.
ఒక సున్నా ఎక్స్ట్రా వేయండి, వేయండి, అది ఎంత వద్దని
హ్మ్.
త్రీ లాక్స్,
ఇంకా ఎక్కువే.
అంతకు మించి ఇంకో రెండు లక్షలు యాడ్ చేయండి.
ఫైవ్ లాక్స్
హ్మ్.
అంతకంటే తగ్గితే వాడికి నిద్ర పట్టదు ఆ రోజు రాత్రికి.
నెలకి లోకల్ పేజ్.
నెలకి లోకల్ పేజ్కి మీరు చూసిన ప్రతి పోస్టు, ప్రతి రీలు, ప్రతి స్టోరీ ప్రమోషనే.
మీరేమనుకుంటారు? ఆహ్, నెల్లూరు లోకల్ కాదు ఏపీ మొత్తంలో ఆళ్ళు ఆ పేజెస్‌ని ఆహ్, ఇది మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు.
ఇన్ఫర్మేషన్ అనుకుంటా, ఇన్ఫర్మేషన్ పేజెస్ అనేస్తారు.
అక్కడ అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అనుకుంటారు.
వాడికి ఒక్క నెగిటివ్ కామెంట్ చూపించండి మీరు చూద్దాం.
Bro thank you for information అంటారు. అదే మేము పెట్టామంటే
Thanks for the అదే వీడియో నేను పెట్టామనుకో ఆ మాటలు మేము తీసుకోలేము ఇంకా
పేస్ ఆ!
ఫ్యామిలీని కూడా అనేస్తారు కదా.
అనేస్తారు.
అది అది ప్రతీది ప్రమోషనే. అంటే ఆ పేజెస్ గాని
అది ఒక క్రియేటర్ అట్లా స్టార్ట్ అవుతారు అనమాట. ఒక ఇన్ఫర్మేషన్ ఛానల్ అయినా నెల్లూరు వాళ్ళకి యూజ్ అవ్వాలరా అని స్టార్ట్ చేస్తారు. తర్వాత ఈ నెలలో ఏంటంటే వాడికి మూడు ప్రమోషన్లు వస్తాయి, ముప్పై వేలు డబ్బులు వస్తాయి. వాడు నెక్స్ట్ మంత్ లాస్ట్ మంత్ ముప్పై వేలు వచ్చి ఈ నెల ఎట్టైనా ఒక లక్ష సంపాదించాలనుకుంటాడు. ఇంకా అట్లా వాడు ప్రమోషన్ మీద పడి వెళ్ళిపోతాడు. మా మేము ఎటు సైడు కాన్సన్ట్రేటెడ్గా ఉంటున్నాం, ప్రమోషన్ మీద వెళ్ళకూడదు, కంటెంట్ మీదే తీసుకెళ్ళాలా. ప్రమోషన్ చేయాలి, ఎందుకంటే మేము కంటెంట్ చేయాలంటే మాకు ప్రమోషన్ కావాలి. మేము పని వదిలేసి ఈ పని మీద ఉన్నామంటే మాకు డబ్బులు కావాలి కాబట్టి ప్రమోషన్ చేస్తాం. నేను వాడికి అదే చెప్తా, వాడికి వచ్చి నా నే నా ముందరే వచ్చేవాడికి పదిహేను ప్రమోషన్, వాడు పదిహేను చేస్తుంటే
హ్మ్.
ఆ!
వాడు మొన్న బర్త్డేకి నా బైక్ ఉంది కదా జీటీ, అదంటే భయంకరమైన ఇష్టం వాడికి, అది కొనాలి కొనాలి కొనాలంటున్నాడు.
హ్మ్. హ్మ్.
మెల్లగా తీసుకున్నాను ఇవన్నీ వద్దులే అని చెప్పి కొనేస్తా
ఆ పదిహేను చేసుంటే కొనేసుంటా. నాకేముందిలే పదిహేను రోజులు వరుసగా వీడియోలు పెట్టేసుకుంటా అంతే.
అయిపోద్ది.
సో, అన్న ప్రమోషన్ చేయనన్నా అని చెప్తా. ఇయి కూడా చేయనంట. అరే చేసుకోరా.
చేయరా బన్నీ, అసలు ప్రమోషన్ వద్దన్నా అని అంటాడు. అట్లా కాదులే బన్నీ, మనకు మినిమం రెవెన్యూ ఉండాలి, ఇంట్లో వాళ్ళు ఇంకా అంతలా పట్టకుండా ఉండాలంటే అది చూపించాలి కదా.
హ్మ్. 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 హ్మ్.
హ్మ్.
పెట్రోల్ కూడా వాళ్ళని అడుగుతాం డబ్బులు బండికి,
ఆ! నేను హార్డ్ వర్క్ అని ఒక వీడియో చూసా.
హ్మ్. హ్మ్.
ఆహ్, మీ దాంట్లో ఉంటది.
నిన్నే పెట్టాం కదా.
ఆ! ఆ హార్డ్ వర్క్ అని చెప్పి ఎంత కష్టం ఉంది అని చెప్పేసి. అంత కష్టపడ్డప్పుడు ప్రమోషన్ చేస్తే తప్పేంటి? అన్ జనాలకి ఎప్పుడైతే హ
అది వాళ్ళకి తెలీదు కదా! మేము ఎంత కష్టం పడుతున్నాం వెనకాల.
మీకు ఒకటి చెప్తున్నా, ప్రమోషన్ అంటే నిల్చొని ఇట్లాగా హే గాయ్స్ ఈరోజు మేము జ్యువెలరీ షాప్కి వచ్చేసాం అట్లా అన్నట్టు కాకుండా చూసేదాన్ని ఫన్నీగా కొంచెం దూరమైన చూసే వీడియో కొంచెం ఫన్నీగా ఎప్పటికీ అది మన ఛానల్లో ఉండిపోద్ది కాబట్టి ఆ ప్రమోషన్ డిలీట్ చేసేస్తారు.
ఇబ్బందుండదో ఆ! అలా గూడా ఉండదు. ఆ!
నేను ఇప్పటివరకు నా ఛానల్ ఒక్క వీడియో కూడా డిలీట్ చేయలే, ప్రమోషన్ వీడియోస్ నేను చేసినవి ఓపెన్గా చెప్తున్నా, చెక్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అంతెందుకు నిన్న ప్రమోషనే వాళ్ళు త్రీ డేస్ తీసేయమన్నారు.
తీసేయమన్నారు, తీలా అట్టే ఉంచేసాం మేము.
తీలా అలా అలా ఉంచేస్తాం. ఉంటే ఉండిందిలే వాళ్ళకేమి.
హ్మ్.
వాళ్ళ అయితే వాళ్ళ పేరు ఉంటుంది కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది, డబ్బులు ఇచ్చారు కదా దానికి
హ్మ్.
వాళ్ళే చెప్పారు త్రీ డేస్ ఉంది ఎక్స్‌పో అయిపోయింది తీసేయండి అన్నారు.
అన్నట్టు ఉంచేసాం.
మేము తీయలా.
ఓకే. హ్మ్.
పర్లేదు మనం ఉంచాం,
హ్మ్.
పర్లేదులే ఉంటే ఉండిందని చెప్పి.
వాళ్ళకే హెల్ప్ అవుతుంది ఉంచేసాం.
హ్మ్. క్రియేటివ్‌గా థింక్ చేసి పెట్టినా గూడా స్టిల్ మననంటే ఓకే గానీ ఫ్యామిలీ వరకు వస్తే ఇబ్బందనిపిస్తది. అంతేనా?
హ్మ్. నాకు నన్నన్నా కొంచెం తీసుకో. <chuckles>
BUNNY బాయ్. అంత మంచి పేరున్నప్పుడు కొంచెం
BUNNY బాయ్ ఏం కాదు, BUNNY అంతే, నేను పిలుస్తుంటా BUNNY బాయే.
Bunny Bunny zero zero five.
అవునా?
వాడు మెన్ అవ్వలా ఇంకా, బాయ్ వాడు.
Boy.
అందుకే BUNNY బాయ్. చిన్న పిల్లోడే గదా! కాదా BUNNY?
చిన్న పిల్లలు.
బట్ మైండ్ మాత్రం
మైండ్ ఏముంది? మైండ్ కూడా చిన్నదే.
<chuckles>
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏ పొగుడుతున్నా BUNNY నేను.
ఆ! Thanks.
ఆ!
Average human brain thirteen hundred and fifty two grams ఉంటుంది వాడు, త్రీ హండ్రెడ్ గ్రామ్సే.
ఇయన్నీ ఎట్లా తెలుస్తున్నాయి నీకు?
<chuckles>
<chuckles>
మర్చిపోయినట్టున్నాను.
కాదు మీరింకా జాబ్ చేస్తున్నారా? ఓన్లీ ఇప్పుడు యూట్యూబ్ మీదే
చేస్తున్నా.
అది చేస్తున్నారు.
అది రెండు సార్లు రిజిగ్నేషన్ పెట్టాను.
అది ఉండాలి.
ఇది ఉండాలి. రిజిగ్నేషన్ పెట్టారా?
<chuckles>
రిజిగ్నేషన్ పెడితే రివర్క్ చేశారు, మూసుకొని వర్క్ చేయండి.
<laughs> అయినా లైఫ్ టైమ్ వర్క్ ఫ్రమ్ హోమే గదా మీకు.
లైఫ్ టైమా?
ఆ!
అదే అది అది లేదు రమ్మన్నందుకే రిజిగ్నేషన్ పెడితే నీకు ఇస్తాను వర్క్ అని చెప్పన్నా.
వర్క్ ఫ్రమ్ హోమే ఇస్తా చేసుకో అన్నారు.
నీ ఇష్ట- అంటే నాకు ప్యాషన్ గేమింగ్ అంటే భయంకరంగా ఇష్టం. అది ఎవరికి తెలియదు ఆల్మోస్ట్.
హ్మ్. హ్మ్.
అసలు నేను అంటే ఈ వాడిన మొబైల్ గేమ్స్ అంటే పీసీ గేమ్స్, నా దగ్గర ప్లే స్టేషన్ అనమాట, అంటే భలే ఇష్టం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ప్లే స్టేషన్ కొనడానికి లిటరల్లీ ఎన్ని ఇయర్స్ కష్టపడ్డాను నేను, ఫైవ్ ఇయర్స్ కష్టపడితే ప్లే స్టేషన్ కొన్నాను.
ప్లే స్టేషన్ కొన్నారంటే మీరు ఆ!
నిజం చెప్తున్నా. ఇప్పుడు నేను నీ దగ్గర ఫిఫ్టీ థౌసండ్ ఉంటే ప్లే స్టేషన్ కొనుక్కోవచ్చు.
హ్మ్.
నా దగ్గర యాభై వేలు ఉన్న రోజు ఏం చేస్తాను తెలుసా? అరే అమ్మకి ఏదన్నా ఇంట్లో గోల్డ్ లాంటిది ఏదన్నా ఫిఫ్టీ థౌసండ్ అరే బ్యాంకులో వేసుకోవచ్చు కదా, ఆ ఫిఫ్టీ థౌసండ్ లేకపోతే ఇంట్లోకి ఏదైనా తీసుకోవచ్చు కదా అనిపిస్తుంది. అంతే, అది average middle class mind sets అట్లే ఉంటాయి.
Middle class family. Yeah!
ఇప్పుడు ఇప్పుడు నేను యాభై ఐదు వేలు పెట్టి ప్లే స్టేషన్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టాలి. అదే యాభై ఐదు వేలకి అమ్మకి రింగు కొనియొచ్చు కదా, లేకపోతే హనీకి ఏదైనా తీసుకోవచ్చు కదా, హనీ ఫీజు వస్తుంది కదా ఆ డబ్బులకి, అట్లా ఆలోచిస్తామని అది కొనుక్కోము. కానీ నేను అది కొన ఇంకా ఫిక్స్ నాకు ఇంకా అదే ఎట్లా అంటే ఆ రోజు ఎందుకో కొనేసా. వెళ్ళామన్నమాట ఏఎంబి మాలే, హైదరాబాద్కి వచ్చా.
హ్మ్.
ఏఎంబి మాల్కి పోతే అన్న ఎంత ప్లే స్టేషన్ చూడగానే అది ఒళ్ళు అంతా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మా కంపెనీ వాడు పంపిస్తాను టెస్ట్ చేయడం కదా, గేమ్స్ అవి టెస్ట్ చేయడానికి పంపిస్తాను, మళ్ళీ రిటర్న్ పంపించాలి వాళ్ళకే అది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా, వెళ్ళాను, చూశాను, ప్లే స్టేషన్ చూశాను. అసలుకి అసలు నాకు ఇంకా ఆగలేదు. మనీ అయితే ఉన్నాయన్నమాట, నేను ఎత్తి పెట్టుకున్న మనీ అవి కూడా దేనికి, జీటీ కోసం.
హ్మ్.
ఆ డబ్బులే, జీటీ డబ్బులే. అవునా వెళ్ళాను, అడిగి వెళ్ళి అడిగితే అన్న ఇది ఆన్లైన్లో ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉంది కదా, హై ఎండ్ వేరియంట్ అనమాట అక్కడ ఉండింది, అది నేను చూసుకోవాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా వాడు ఇది ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ పడుతుంది అంటే ఓకే ఓకే అన్న పర్లేదు, నాకు ఒక ఎక్స్ట్రా జాయిస్టిక్ కావాలి, దానికి ఒక టూ థౌసండ్ తగ్గిస్తారా అని అన్న. రెండు వందలు తగ్గిస్తా, తీసుకుని తీసుకులేకపోతే పో అన్నాడు.
హ్మ్.
అన్న ఏంది మంచిగానే మాట్లాడాను, ఏంది బ్రో ఇసిగిస్తున్నారు, కావాలా వద్దా, ఇప్పుడు పది మంది వచ్చి చూసిపోయారు అన్నాడు. ఆయనది తప్పేం కదా అట్లా అన్నాడు.
హ్మ్.
పది అయినా ఆయన పని ఏంది చూపించడమే కదా. అవును ఏం చేశానంటే ఆయన ఎదురుగా ఇంకో షాప్ ఉంది, ఆడే సోనీ స్టోర్ అయింది, దాని ముందర ఇంకో స్టోర్ ఉంది.
హ్మ్.
ఆ స్టోర్కి పోయి ఎంత అన్నా అన్న, వాడు ఇంకొక రెండు వేలు ఎక్స్ట్రా చెప్పాడు. తీసుకొని వాడు ముందు అట్లా నడుచుకుంటూ వచ్చా,
హ్మ్.
అట్లా కొనాల్సి వచ్చింది.
ఏ <chuckles>
<laughs>
అప్పుడు వీడు రాలా హైదరాబాద్కి, వచ్చింటే భలే ఉండేది.
హ్మ్.
హ్మ్.
అట్లా తీసుకున్నా. అంటే అదే మిడిల్ క్లాస్ వాడు అట్లా తగ్గడు
ఐదేళ్ళు.
నాకు గేమ్స్‌తో తి విడదీయలేని బంధం ఉంది.
అనమాట.
ఎందుకు?
<chuckles>
<laughs> ఏ?
వద్దు మన కొడుకు క్యాష్ వద్దు, understand please, my come my
అది చాలా
A ఏడుస్తున్నాడు BUNNY.
humble request, వద్దురా.
అహా!
ఏ నిజంగా ఏం చేసావు?
<chuckles> నాకు రాదసలకి గేమ్స్ ఆడడం.
ఎమోషనల్ కాదు అది,
ఒక గేమ్ ఫ్రీ ఫైర్ చిన్న గేమ్ ఆడేదంతే.
ఆడేదంతే.
మరి క్రికెట్?
క్రికెట్ గేమ్ కాదు స్పోర్టు.
స్పోర్టు
<chuckles>
క్రికెట్ని గేమ్ అంటున్నారా?
సరే. ఓకే. ఓకే. స్పోర్ట్.
క్రికెట్‌లో నేను పెద్ద ప్లేయర్‌నేం కాదు. బాల్ బాయ్‌ని అంతే. వాటర్ బాయ్.
అంత లేదు అప్పుడు.
రే వాట్ అప్పుడు
ఇప్పుడు భయం బల్లే ఆడతారు, బౌలింగ్ సూపర్ వేస్తారు BUNNY.
బుమ్రా, బుమ్రాకి నేనే ట్రైనింగ్ ఇచ్చింది.
నిజంగా బుమ్రా.
బూమ్రా స్పెల్లింగ్ చెప్పు వెంటనే.
బుమ్రా B O O M R A boom. మేము బూమ్ బూమ్ అని పిలుస్తాం బుమ్రాని.
అందరు అదే పిలుస్తారులే. మ్మ్. మీకు రెస్పాన్సిబిలిటీస్ గురించి ఒక కామెంట్ చూసాను నేను. ఒక అమ్మ ఉంది, ఆమెకు ఒక అమ్మ ఉంది, ఒక కూతురు ఉంది, అదే ఒక కోడలు ఉంది, ఆ కోడలికి ఒక అమ్మ ఉంది, వీళ్ళందరికీ ఈయన ఒకడే కొడుకు, ఈయన ఒకడే వీళ్ళందరిని చూసుకోవాలి, అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి సాయికి, అందుకే సాయి పెళ్లి చేసుకోడు.
పెళ్ళి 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 చేసుకోడు.
పెళ్ళి.
అతని గురించి అడగలేదు నేను, చాలా చిన్న పిల్లోడు బన్నీ ఇంకా.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.